మర్యాదగా అమ్మాయిని వదిలిపెట్టి తిరుపతి పారిపో ప్రాణాలతో బ్రతికిపోతావు చూడు నీకు కావాల్సిన అమ్మాయి కదా ఇచ్చేస్తా కానీ సముద్రానికి కోపం వస్తే సునామీ వస్తుంది భూమికి కోపం వస్తే భూకంపం వస్తుంది అదే మా అన్నోరత మాస్టర్కి కోపం వస్తే సమరసింహారెడ్డి అయిపోతాడు చూడు యుగంధర్ చూస్తున్నా కదా ఒక వైపే చూడు అలాగే రెండో వైపు చూడాలనుకోకు చచ్చిపోతావు అరే నీ గడ్డం మీద మలిచింది నిజమైన గడ్డమే అయితే రాదా చూసుకుందాం ఇది ఒరిజినల్ అన్న ఇప్పుడు టాగోర్ అవుతాడు తెలుగు భాషలో ఇంగ్లీష్ భాషలో హిందీ భాషలో ఆ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం ప్రేమికుల్ని విడిదీయడం రా బస్ అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు అరే నేను చౌటప్పల్లో ఎనీ సెంటర్ ఎనీ గల్లీ ఎనీ పాన్ షాప్ ఎక్కడైనా సరే ఉడతా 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 అన్న ఇప్పుడు రాగాడా అరే

power star power star ఇంకో fulfillment రా ఇంకో fulfillment ఇది నోరా బోరా ఎంటె తాగు తావరా ను తాగి ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా మీకు ఆ విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా మనిషి ఉండ కానీ మనిషి లేకుండా మందు ఉండలే సార్ టెన్షన్ తో చేస్తూంటే లాజిక్ లో చెప్తా వింట్రో టెన్షన్ పడితే గ్యాంగల్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అన్న సిటీ కాలేజ్ దగ్గర వృత భాస్కర్ రెండు దగ్గర కూడా మిస్ అయిందంట అన్న ఏం చెల్చావ్ సార్ వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడు నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్ప అర్థమైంది కథ సెచ్చింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చింది అన్నమాట ఓకే ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్ లో చేయమనండి వాడు తప్పనిసరిగా దొరుకుతాడు

వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే ఎన్ని పులులు తాగైనా సరే పట్టికొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కడిగేదాకా మీ రౌడీల వరకు నా మనశ్శాంతి కోసం పుల్ల ఆర్డర్ చేయండి లెంతిడీలకు బాగా చెప్పారా పుట్టుపిలి మీ తండ్రి కొడుకులు దేం జన్మరా నెక్స్ట్ వాడు బలైపోతాడు تھي دوم بي مرنا بابا سهيھھيھي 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 بابا سهيھھي بابا سهيھھي بابا سهيھھي بابا سهيھھي ఆశీర్వదించండి బనానా బాబా స్వామి బాబా స్వామి నాకు కమలాంటి పొడి వచ్చింది స్వామి కమల పిల్లలు పుడతారు లెప్పు నాకు ఆపరేషన్ అయిపోయిన స్వామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడకి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు అరటిపెళ్ళ అరటిపెల్ల అరటిపెళ్ళు ఆరటిబెళ్ళ అరటిపెల్ల మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి ఊంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బనాబాన బాబా నాకు పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి బాధపడ ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన కర్మ గెల్లగల్ల గెల్లగెల్ల గెల్లగెల్ల కాస్తానే ఉంటాం సూపరం సూపరం ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరిక నేను దొక్కలేదు అర్జెంట్ గా హోమం చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయబయ్యాగను సార్ వెనక లేడీస్ ఉన్నారు ఎలా ఎక్కుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది ఐడియా బండింగ్ ఇంజన్ లేదు స్లోకి వెళ్తున్నావండి 'RE strict! అయ్యో నేను is ఇంత that's it. Pourquoi there won't be bloque! I call it a police man! You can బా అమ్మ జాగ్రత్తగా I will give you expense ṁ this! రాలేదా can come ఈ I'm getting sick! See, fall asleep or put the fire ఉందా us! Vegetable boy! This guy had a美味y Ṭmbā bulae! That's ఇందాక మిస్ అయ్యావు ఇప్పుడు మిస్ అవ్వరా అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నాకోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగానురా బాబోయ్ బాబర్ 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 Everybody down yeah. చూశారా ఈ యుగంధర్ భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడలా గయ్యానికి కాలు తోగుతుంటే పుస్తక కూర్చుంటారంట రా వెళ్ళి ఎంత దరిద్రంగా పోతున్నానేంటి అమ్మా ఆ పొయ్యేది బొంబాయి కల్పుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది కొందరా వెళ్తున్నా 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 యుగంత ఎక్కువ తాకండి సింహ గారు ఎవరు బొక్క రేయ్ రే వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ అవుట్ గోయింగ్ ఉందా అవునండి సార్ నాగర్ లాగి ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి వాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రెగిందంటే నిన్ను సుమోల కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే పెడితే వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే పెడితే వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికీ తెలవలేదు లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే విలన్స్ ఇప్పుడు నాకు అర్థమైంది ఇదిగోరమ్మా తిరుపతిలో ప్రోగ్రామ్ అయిపోయినట్ని ఆ వెంకటేశ్వర వెంకటేశ్వరరాం సన్నిధిలో నేను ఎలా తాళికట్టేస్తానే ఇళ్లలో కసి ఉండాలి కానీ కన్నీళ్ళు ఉండకూడదురాశంకర్గా ఇక్కడ ఇదేట సార్ ఎవరండి మీరు పచ్చి మావే నువ్వా ఆయన మేకలాగరిశాడు నువ్వు పిల్ల అరిసేవండి ఓహో నీకు ఎన్ని కూతురు వచ్చా ఆ శంకర్ గారికి కావాల్సిన అమ్మాయి నా సీను గారు తీసుకొచ్చాడు మా సీను అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాలర్ నిలబెట్టాడు నిజం చెప్పవాడే ఎక్కడ నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం అబద్ధం మానవ గుణం నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం చెప్పిస్తా నిజం వీడితో ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికొస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సీన్ గార్డ్ గురించి కొన్ని నిధాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్నా చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకు మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా బాగా చాలా టెన్షన్ తీసుకోబాబు